Hello guys, welcome back to the channel. నా పేరు సుమంత్ అండ్ ఈ వీడియోలో మనం Zepto ఎలా స్టార్ట్ అయింది, ఎలా గ్రో అయింది అనేది డీటెయిల్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. So let's get started. Just 10 మినిట్స్లో ఏదైనా ప్రోడక్ట్ని డెలివర్ చేయాలంటే అది కొంచెం ఛాలెంజింగ్ టాస్కే. ఆల్రెడీ మార్కెట్లో పెద్ద పెద్ద ప్లేయర్స్ ఉన్నప్పటికీ ఈ 10 మినిట్స్ అనే కాన్సెప్ట్ తీసుకురావడం వల్ల ఇద్దరు యువకులు అద్భుతాన్ని సృష్టించారనే చెప్పాలి. వాళ్ళే కైవల్య వోహ్రా అండ్ ఆదిత్య పల్చా ఇద్దరు. అయితే ఈ Zepto ఫౌండర్స్ ఇద్దరు కూడా స్కూల్ ఫ్రెండ్స్ అన్నమాట. వీళ్ళు జన్మించింది 2001లో, అంటే ఇప్పుడు అప్రాక్సిమేట్లీ 25 ఇయర్స్ ఏజ్ అన్నమాట. వీళ్ళిద్దరూ సింగపూర్లో స్కూల్ పూర్తి చేసి స్టాన్ఫర్డ్ యూనివర్సిటీకి అడ్మిషన్ ని తీసుకున్నారు. అక్కడే వీళ్ళకు అసలు ఈ Zepto థాట్ అనేది వచ్చింది. అసలు వీళ్ళకి ఐడియా ఎలా వచ్చిందంటే, కోవిడ్ టైంలో సీనియర్ సిటిజన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు బయటకు వచ్చి గ్రోసరీస్ తీసుకెళ్లడం అనేది చాలా ఛాలెంజింగ్ టాస్క్. సో ఈ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయాలి అనే థాట్ నుంచి వచ్చింది ఈ ఐడియా. సో వీళ్ళు స్టార్టింగ్ లో స్టార్ట్ చేసింది Zepto కాదు, కిరాణా కార్ట్ అనే యాప్ ని స్టార్ట్ చేశారు. సింపుల్ గా ఏంటంటే కిరాణా షాప్ నుంచి గ్రోసరీస్ ని ఇంటి వరకు డెలివరీ చేయడం. కానీ వీళ్ళకి వచ్చిన సమస్య ఏంటంటే ఆర్డర్ తర్వాత డెలివరీ అవడానికి చాలా టైం పట్టేదన్నమాట. ఎందుకంటే కిరాణా షాప్స్ వాళ్ళు ఆల్రెడీ వాళ్ళ కస్టమర్స్ తోటి బిజీ ఉంటారు, ఇక్కడ ప్రయారిటీ ఇవ్వచ్చు ఇవ్వకపోవచ్చు, ఇలా చాలా రీజన్స్ అయితే ఉన్నాయి. సో ఇలా లేట్ అవ్వడం అనేది కాని పని. సో పీపుల్కి ఇప్పుడు ఎటాగో ఇంత పేషెన్స్ కూడా లేదు. సో టైం అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి సో దీన్ని వీలైతే 10 మినిట్స్ లోపలే డెలివరీ చేయాలని వీళ్ళు నిర్ణయించుకున్నారు. అప్పుడే వచ్చింది ఈ concept 10 minutes delivery. Zepto just groceries delivery చేసే కంపెనీ అయినప్పటికీ ఇది ఒక సాధారణ యాప్ మాత్రం కాదు. ఇది డార్క్ స్టోర్ అనే కాన్సెప్ట్ మీద ఆధారపడి ఉంటుంది. డార్క్ స్టోర్ అంటే చిన్న చిన్న వేర్ హౌసెస్ ఉంటాయి. ఒక 2 కిలోమీటర్స్ రేడియస్ లో ఒక వేర్ హౌస్, అలా నంబర్ ఆఫ్ ఒక సిటీలోనే నంబర్ ఆఫ్ వేర్ హౌసెస్ ఉంటాయి. ఒక డార్క్ స్టోర్ అనేది తన సరౌండింగ్ 2-3 కిలోమీటర్స్ లోపే కస్టమర్స్ కి డెలివరీ అనేది చేస్తుంది. సో ఇప్పుడు ఫాస్టెస్ట్ డెలివరీ చేయడానికి మాక్సిమం పాసిబిలిటీ పెరిగింది కాబట్టి పెద్ద పెద్ద ఇన్వెస్టర్స్ కూడా ఈ Zeptoలో ఇన్వెస్ట్ చేయడానికి చాలా మంది ముందుకు వచ్చారు. పెద్ద పెద్ద investors like Nexus Venture Partners, Glade Bro Capital, Y Combinator ఇలా వరుసగా ఫండింగ్ రౌండ్స్ వస్తూనే ఉన్నాయి. 2023 నాటికి Zepto వాల్యుయేషన్ $1.4 బిలియన్ కి చేరింది. అంటే జస్ట్ 2 ఇయర్స్ లోనే Zepto ఒక యూనికార్న్ స్టార్ట్అప్ లెక్క మారింది. ఇప్పటి వరకు Zepto కంటే ఫాస్ట్ గా ఎలాంటి గ్రోసరీ స్టార్ట్అప్ కూడా ఇంత ఫాస్ట్ గా యూనికార్న్ గా మారలేదన్నమాట. Zepto స్టార్టింగ్ లో ముంబైలో మొదలైంది. ఇప్పుడు హైదరాబాద్, బెంగళూరు, చెన్నై, ఢిల్లీ అన్ని మెట్రోపాలిటన్ సిటీస్ లో ఉంది. దాదాపు 300కి పైగా డార్క్ స్టోర్స్ ఉన్నాయి. 10,000 ప్లస్ డెలివరీ పార్ట్నర్స్ వాళ్ళతో పనిచేస్తున్నారు. కానీ వీళ్ళకు సక్సెస్ అనేది అంత ఈజీగా రాలేదు. ఎందుకంటే 2022లో వీళ్ళకు కాంపిటీషన్ చాలా పెరిగిపోయింది. ఎందుకంటే వీళ్ళు 10 మినిట్స్ డెలివరీ అనేది కాన్సెప్ట్ తెచ్చినప్పుడు Blinkit, Swiggy, Instamart, Big Basket Now ఇవన్నీ 10 మినిట్స్లోనే మేము కూడా డెలివరీ చేస్తాం అనే కాన్సెప్ట్కి వచ్చేసాయి. సో ఇక్కడ Zeptoకి యూఎస్పీ అనేది మిస్ అవుతుంది కదా. సో వాళ్ళు డెలివరీ చేస్తున్నారు, వీళ్ళు డెలివరీ చేస్తున్నారు. సో పెద్ద ఫరక్ అనేది కస్టమర్కి ఉండదు.
అప్పుడు Zepto స్టాండ్ అవుట్ అవడానికి మాస్టర్ మూవ్ ఏం చేసిందంటే ఎఫిషియన్సీ మీద ఎక్కువగా ఫోకస్ చేసింది. ప్రతి డార్క్ స్టోర్ పర్ఫార్మెన్స్ మీద వర్క్ చేయడం స్టార్ట్ చేసింది. లైక్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ని కూడా యూజ్ చేసి డెలివరీ టైం ని కూడా ఆప్టిమైజ్ చేయడం ఇలాంటివి చేయడం స్టార్ట్ చేసింది. ప్యాకేజింగ్ ఆటోమైజేషన్, రూట్ ఆప్టిమైజేషన్ ఇలా ప్రతి విషయం చాలా ఇంపార్టెంట్ గా, కేర్ఫుల్ గా, ఫోకస్డ్ గా ఆప్టిమైజ్ చేయడానికి పనిచేశారు. Zepto యాడ్స్ లో కూడా చూస్తే ఎక్కువగా సెలబ్రిటీస్ ఉండరు. వాళ్ళ యూఎస్పి ఒక్కటే, స్పీడ్. కేవలం 10 మినిట్స్లోనే గ్యారంటీ డెలివరీ చేస్తామనే ట్యాగ్ లైన్తో వాళ్ళు హ్యూజ్ అటెన్షన్ని గ్రాబ్ చేశారు. నేను కూడా స్టార్టింగ్లో విన్నప్పుడు 10 మినిట్స్ డెలివరీ పాసిబుల్ అని అనుకున్నా, బట్ ఇది చాలా వరకు పాసిబుల్ అవుతుంది. సో వీళ్ళు వాళ్ళ టార్గెట్ ఆడియన్స్ని కూడా నర్చర్ చేశారు. సో ఎక్కువగా ఐటీలో వర్క్ చేసే వాళ్ళు అండ్ ఎక్కువ బిజీ లైఫ్ని ఎవరైతే లీడ్ చేస్తారో వాళ్ళే వీళ్ళ టార్గెట్ కస్టమర్స్గా వీళ్ళు డిసైడ్ చేసి వాళ్ళ మీదనే ఎక్కువగా ఫోకస్ చేయడం స్టార్ట్ చేశారు. అండ్ రిజల్ట్ చూస్తే జస్ట్ 2 ఇయర్స్లోనే లక్షల యాక్టివ్ యూజర్స్ వచ్చేసారు. సో Zepto నుంచి మనం నేర్చుకోవాల్సిన బిగ్గెస్ట్ లెసన్స్ ఏంటంటే వచ్చే ప్రతి ప్రాబ్లమ్ సొల్యూషన్ని కూడా తీసుకొని వస్తుంది, అంటే ఒక ఆపర్చునిటీని కూడా తీసుకొని వస్తుంది. సెకండ్, ఈ మోడర్న్ వరల్డ్లో స్పీడ్ is everything. మన ప్రోడక్ట్ని ఎంత ఫాస్ట్గా డెలివరీ చేస్తే, ఎంత ఫాస్ట్గా కంప్లీట్ చేస్తే అంత మంచిదన్నమాట. థర్డ్ థింగ్ ఏంటంటే మన ఐడియా చాలా పెద్దగా ఉన్నప్పుడు, మన గోల్ చాలా పెద్దగా ఉన్నప్పుడు స్మాల్ స్మాల్ ప్రాబ్లమ్స్ కానీ ఫెయిల్యూర్స్ రావడం అనేది కామన్. సో వీళ్ళకు కూడా స్టార్టింగ్లో కిరాణా కార్ట్ స్టార్ట్ చేశారు, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ని వాళ్ళని రెక్టిఫై చేస్తూ ముందుకెళ్లారు. Then they made wonders. So ఇలా Zepto వాళ్ళకు వచ్చిన ప్రాబ్లమ్స్ని ఆప్టిమైజ్ చేస్తూ దాని మీద వర్క్ చేస్తూ ఇలా గ్రో అయింది. సో ఇలాంటి మరిన్ని బిజినెస్ కేస్ స్టడీస్ని చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోద్దు.